వీళ్ళ యొక్క ఫుల్ టైం జాబ్ ఏంటంటే కనుక వీళ్ళు పెళ్లి చేసుకోరమ్మా. పెళ్లి చేసుకుంటే కనుక అక్కడ ఉతికి ఆరేస్తుంది కదా అక్కడ ఒక ఆమె. సో వీళ్ళు పెళ్లి చేసుకోరు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటి? లైవ్ ఎంటర్టైన్మెంట్ కావాలి, వీడియో ఎంటర్టైన్మెంట్ కావాలి వీళ్ళకి. ప్రతిదీ కూడా ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవాన్ని ఆ సందర్భంలోనే కాకుండా ప్రతి సందర్భంలోనే సమయంలోనే అది లివ్ చేస్తూ దాంతోపాటు బతకాలి. కాబట్టి వీడియో రికార్డింగ్లు, ఫోటోలు ఇవన్నీ చేస్తారు. మీ ఆడపిల్లలు ఏమనుకుంటారంటే కనుక అతను వింటే చాలు, ఆ తర్వాత వీడియోలు తీసినా ఫోటోలు తీసినా కూడా అన్నిటికీ దాసోహం అన్నట్టుగా తలొగ్గుతారు. ఆ వీడియోలు అనేటటువంటిది ఆ మహానుభావుడే ఆనందించి అనుభవిస్తాడా, లేదంటే పబ్లిక్ చేస్తాడా, సోషల్ మీడియాలో పెడతాడా, లేదంటే ఏమైనా పార్న్ వెబ్సైట్స్కి అమ్ముకుంటాడా అనేది కూడా మీ అమ్మాయిలకి తెలియదు. 97% పార్న్ వెబ్సైట్స్ బతికేటటువంటిదే ఇలాంటి వీడియోల మీద. మీ అమ్మాయిలు తీసుకుంటారు. అటువైపు ఉన్నటువంటి వాడైనా అది ఒక వ్యాపార రీత్యా ఆ వీడియోస్ లైక్స్ గురించో లేదంటే ఆ వ్యూస్ గురించో అమ్ముకుంటారు. వెబ్సైట్ క్రియేట్ చేసుకుంటారు, అమ్ముకుంటారు. పార్న్ వెబ్సైట్స్ ఎలా నడుస్తాయో చెప్తున్నాను నేను. దాని మీద సైబర్ క్రైమ్ వాళ్ళు ఎంత ఫైట్ చేసినా కూడా ఆపలేకపోతున్నారు. చైల్డ్ పార్నోగ్రఫీ ఆపలేకపోతున్నారు సైబర్ క్రైమ్ వాళ్ళు. అంత భయంకరంగా విచ్చలవిడిగా పోయింది. అంతటితో అక్క ఏం చేస్తారంటే వాళ్ళు అమ్ముతారు, అమ్మేసుకుని అక్కడి నుంచి డబ్బులు పొందుతూ ఉంటారు. అదొక వ్యాపారం, అదొక వ్యాపారం. మీకు ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి కాంప్రమైజ్ అయిన తర్వాత ఆ సోషల్ నెట్వర్క్లోంచి అన్ని వందలాది వేలాది వెబ్సైట్లలోంచి లాగటం ఇంపాసిబుల్. మీరు వాడు డిలీట్ చేద్దాం అన్నది డిలీట్ అవ్వదు. ఇంకేమవుతారు, ఇంకా బ్లాక్మెయిల్కి లొంగిపోతారు, అది పబ్లిక్ అవుతుంది. ఇంకేంటంటే కనుక ఇంకా తలొగ్గేసి ఇంకా అదే జీవితం అన్నట్టుగా సిగ్గుతో తలదించుకునేటటువంటి పరిస్థితికి ఇలా అయిపోతారు మీరు. నాకు ఈ సురేందర్ కేవలం ఇక్కడ వరకే వీడియో వచ్చిందని నేను అనుకోవట్లేదమ్మా. ఈ వీడియో ఎక్కడెక్కడికో పాకుపోయింది అనేటటువంటిది నాకు ఉండేటటువంటి భయం. అది రేపొద్దున నువ్వు తలెత్తుకునేటటువంటి పరిస్థితి ఉండదు. రేపొద్దున పిల్లలు ఏదన్నా చూస్తే కనుక ఇలాంటి అంశాన్ని ఎక్కడన్నా వేరే వాళ్ళ ద్వారా తెలిసి చూసినా కూడా ఎంత పరువు తక్కువ పనమ్మా, ఎంత దిగజారుడిది. ప్లస్ ఏంటంటే ఇక్కడ కూర్చుని ఏం తప్పులేదు సార్, తప్పులేదు సార్ అంటున్నావు. నువ్వు తప్పులేదు అనేటటువంటి మాట వింటూ ఉంటే కనుక వాస్తవానికి ఆ గిల్టు, ఆ బాధతో ఏదో ఒక పదాన్ని వాడాలి కాబట్టి వాడుతున్నావు, కానీ నువ్వు లోపల ఎంత కుంగిపోతున్నావు అనేది నాకు అర్థమవుతుంది. నీకు డిప్రెషన్ అనేటటువంటిది ఉంది, ఒక మానసిక పరిస్థితి బాగాలేదు, దాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత మా అందరి మీద ఉన్నది అనేది నా ఆలోచన అమ్మ. ఎందుకంటే అంత బరి తెగించేటటువంటి స్త్రీలా నాకు అనిపించట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాస్తవానికి నువ్వు ఇక్కడ లెగిసి అతను చెంప పగలగొట్టాలి, సురేంద్ర చెంప పగలగొట్టాలి. కానీ ఇక్కడ ఏమైంది అంటే కనుక ఆ పని నువ్వు చేయలేకపోతున్నావు. ఎందుకు ఆ పని చేయలేకపోతున్నావు అంటే కనుక అతను 10 అడుగులు వేసుకుని ముందుకు వస్తే కనుక నేను 2 అడుగులు వేసాను కదా, తప్పు చెరిసమానం జరిగింది కదా, నేను ముందుకెళ్ళాను కదా, అతను రమ్మనగానే అతని దగ్గరికి వెళ్ళి ఆ వీడియో కూడా తీపించుకున్నాను కదా, పోనీ అక్కడితో కట్ చేయకుండా నేను కంటిన్యూ అయ్యాను కదా, నేను ఈరోజు డివోర్స్ తీసుకుని ఇతన్ని విముక్తి చేస్తాను, తప్పు చేయనటువంటి ఈ భర్తను విముక్తి చేస్తాను, టార్చర్ అనిపిస్తున్నాడు, టార్చర్ అనిపిస్తున్నాడు అని చెప్పి టార్చర్ అనేటటువంటి పదం వాడేసి అతని దగ్గరికి డివోర్స్ తీసుకుంటే కనుక అప్పుడు అతను ఇక్కడి నుంచి బయటపడి అట్లీస్ట్ ఆ భర్తకు ఒక జీవితాన్ని, ఆ పిల్లలకు ఒక గౌరవాన్ని ఇద్దామనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయంలాగే నాకు అనిపిస్తుంది. కానీ ఏదో ఇదంతా అయిన తర్వాత సురేందర్ అనేటటువంటి వ్యక్తితో వెళ్ళిపోదామని కాదు. సురేందర్ మీద నీకు ఇప్పటికీ ఇప్పుడు నీకు అంత మంచి అభిప్రాయం ఉందని కూడా నేను అనుకోవట్లే.
రాము, నాకేమనిపిస్తుంది అంటే రాము, ఇప్పటికీ కూడా ఓకే తప్పు చేసినటువంటి ఆడపిల్ల ఈ విధంగా మీరు సమర్థిస్తారని మాకు తెలుసు డాక్టర్ గారు. మీ వేదిక ఆడవాళ్ళ వైపు మీరు ఒక మొగ్గు చూపెడతారు, మంచితనాన్ని చూపెడతారు, వాళ్ళని గౌరవించండి అని అంటారు అనేటటువంటి ఒక ఆలోచన ఉన్నా కూడా ఈ అమ్మాయి విషయంలో మేము సపోర్ట్ చేయాలన్నట్టే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మొదటి నుంచి ఈ అమ్మాయి మాట్లాడేటటువంటి మాటల్లో అమాయకత్వం, తెలియతనం, లేదంటే మోసపోయినందుకు గిల్టీ కనిపిస్తుంది. కానీ ఒకేదో కన్నింగా నంగనాచిలాగా చేసేటటువంటి వ్యవహారం, లేదంటే అబ్బాయిలకు అలవాటు పడేటటువంటి, ఇంతకు ముందు మేము చూసేటటువంటి కథల్లో ఆ అబ్బాయిలకు అలవాడేటటువంటి వ్యక్తిత్వం అలాంటిది నాకు కనిపించట్లేదు. దానికి మేము సర్టిఫై చేయక్కర్లేదు. నువ్వు కూడా నీ భార్య ఎలా ఉంది అనేది ఒక 3.5-4 ఇయర్స్ పాటు చూసావు. ఈ లాస్ట్ 5th ఇయర్లోనే ఈ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం, ఆలోచన శైలి మారింది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఆ అమ్మాయికి ఖచ్చితంగా ఆ కౌన్సిలింగ్, ఆ ట్రీట్మెంట్ అనేది అవసరం అని నాకు అనిపిస్తుంది. ఆ కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత ఆ అమ్మాయికి ఒక క్లారిటీ వస్తుంది, తను చేసినటువంటి తప్పు ఏంటి అనేటటువంటి ఆలోచన వస్తుంది, తన పద్ధతిని మార్చుకుంటుంది, మీతో హ్యాపీగా కలిసి ముందుకు ప్రయాణం చేయటం. ఇది కూడా నేను ఎందుకు అంటున్నాను అంటే కనుక మీరు ఆ ఆప్షన్ ఓపెన్ చేశారు కాబట్టి, మారి వచ్చేటట్టయితే కనుక నా భార్యని నేను స్వీకరించడానికి రెడీ సార్ అని మీరు ఒక ఆలోచనతో ముందుకు వచ్చారు కాబట్టి దానికి నేను అడిషనల్గా సపోర్ట్ ఇస్తానని నేను అంటున్నాను రాము. అది బహుశా సురేందర్ లాంటి వాళ్ళ గురించి నాకంటే లాయర్ మేడమే బాగా మాట్లాడగలరు. ఎందుకంటే కనుక అతను కొన్ని భయంకరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా మగవాళ్ళు ఏ ఆడవాళ్ళతో అయినా విచ్చలవిడిగా తిరగచ్చు, పెళ్ళైన వాళ్ళతో కానీ పెళ్లి కానటువంటి వాళ్ళతో కానీ, అలాగే ఆడవాళ్ళతో మగవాళ్ళతో కూడా విచ్చలవిడిగా తిరగచ్చు. పెళ్ళి అనేటటువంటిది ఒక తూతూ మంత్రం లాంటిదే. ఇక్కడ కోర్టులే ఇలా చెప్పినప్పుడు మీరెవరండి అడగటానికి అనే విధంగా మాట్లాడేటటువంటి ఈ వ్యక్తికి ఎలా మొట్టుకే మొట్టాలో అనేది నాకంటే బాగా లాయర్ మేడమే చెప్తారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇదొక వ్యాపారం మేడం, ఒక ఆనందం ఒక వ్యాపారం. ఆనందం ఏంటి అనేది మనం ఆల్రెడీ చూసాం, వ్యాపారం ఏంటి అనేది కూడా నేను చెప్పాను ఇది. సో ఇటువంటి వాళ్ళు ఇంకొద్ది ముందుకు పోయి ఏం చేస్తారంటే బ్లాక్మెయిల్ టాక్టిక్స్ చేస్తారు. ఈ అమ్మాయి అంటే కనుక సింపుల్గా డైవర్స్ ఇచ్చేయండి నేను పోతాను నా దారిని అంటుంది. కానీ ఇంకొంతమంది ఏం చేస్తారు ఇలాంటి వాళ్ళు, ఈ వీడియో చూపెడుతూ నువ్వు నీ మొగుడికి చూపెట్టాలా, లేదంటే నువ్వు నాకు ఈ 1,00,000 రూపాయలు ఇస్తావా, లేదంటే 2 లక్షలు ఇస్తావా, ఈ వ్యాపారం కూడా చేస్తారు. సో ఇటువంటి వాళ్ళకి బహుశా ఏ విధమైనటువంటి శిక్ష పడచ్చు, ఏ విధమైనటువంటి లీగల్ యాక్షన్ మనం తీసుకోవచ్చు అనేటటువంటిది లాయర్ మేడం చెప్పాలి. నేను మాత్రం ఖచ్చితంగా ఈ అమ్మాయికి కావాల్సినటువంటి సపోర్ట్ సిస్టమ్ ఇస్తాం మేడం, కావాలంటే కౌన్సిలింగ్ చేసి కుటుంబాన్ని కలిపేటటువంటి ప్రయత్నం చేస్తాం.
Thank you sir. Madam.
Madam, ఎంత షాకింగ్గా అనిపిస్తుందంటే వీళ్ళు మాట్లాడే విధానం ఒకటి ఒళ్ళు మండుతుంది, రెండు కోపం వస్తుంది, మూడు జాలేస్తుంది. ఎందుకు లా సిస్టమ్ని క్వశ్చన్ చేసే రేంజ్కి ఒక కొన్ని టైప్స్ ఆఫ్ జడ్జిమెంట్స్ వస్తాయని. ఇటువంటి జడ్జిమెంట్స్ ఈచ్ కేసు డిఫరెంట్ అండి. ఆ జడ్జిమెంట్ వచ్చిన విధానం వేరు. కానీ తర్వాత మనకి క్రిమినల్ లాస్ ఏవైతే చేంజ్ అయిపోయి కొత్త లాస్ వచ్చినాయో బిఎన్ఎస్ యాక్ట్లో ఆ 497 అనే సెక్షన్ని తీసేయడం, అడల్టరీ అనే సెక్షన్ని తీసేయటం వల్ల ఈ రోజున వీళ్ళందరూ కూడా ఇంత విచ్చలవిడిగా వాయిస్ రేజ్ చేసే ఛాన్స్ వచ్చింది. మరి ఏ ఉద్దేశంతో లీగల్ ఎక్స్పర్ట్స్ అది తీసారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో ఇండియా కొంచెం కుటుంబ వ్యవస్థకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అందులోనూ ఒక భార్య ఒక భర్త అనే సిస్టమ్ అంది. అందుకే విపరీతమైన రిలేషన్స్ కానీ క్వశ్చన్ మార్క్స్ కానీ రాకుండా ఉండడానికని ఒక కుటుంబ వ్యవస్థ, ఒక ఆచార వ్యవహారాలు ఇలా పెట్టుకుని వెళ్ళాం. ఇలాంటి ఒక పొజిషన్లో దేశం మొత్తం, కంట్రీ మొత్తం, వేరే వేరే కంట్రీస్ అన్నీ కూడా ఇండియాని గౌరవప్రదంగా చూసే ఒక సాంప్రదాయాన్ని మనమే ఛాలెంజ్ చేసుకుంటున్నామా అని అనిపిస్తుంది నాకైతే. ఈయన ఈరోజు సురేంద్ర ఎంత దారుణంగా కూర్చొని ఇలా చిటికేసి మాట్లాడే రేంజ్లో ఉన్నాడంటే, అక్రమ సంబంధాలు లీగాలిటీ అని కోర్టే చెప్పింది కదండి అంటున్నాడు. మరి ఈ సిస్టమ్ గురించి నిజంగా పబ్లిక్లో రెవల్యూషన్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది అని నా ఉద్దేశం అండి. ఇలా మాట్లాడే వాళ్ళందరూ కూడా చెంపలు పగలాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ 497 సెక్షన్ ఏదైతే ఉందో అది మళ్ళీ వస్తే, అడల్టరీ అనే సెక్షన్ మళ్ళీ వస్తే సగం మంది జైల్లోనే ఉంటారు. ఇంత విచ్చలవిడిగా ఓపెన్గా మాట్లాడుతూ సొంత భార్యలను వదిలేసి బయటకు వచ్చి యూట్యూబుల్లో కూర్చొని మరీ విచ్చలవిడిగా లైసెన్సులు పెట్టుకొని మరి మాట్లాడుతున్న సందర్భం. అవును మేము లివిన్లో ఉన్నాం, అవును మాకు అక్రమ సంబంధం ఉంది, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అడుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సమాజంలో ఉండాలి అంటే సమాజానికి సంబంధించిన కొన్ని కట్టుబాట్లను కూడా ఫాలో అవ్వాలి. స్పాయిల్ చేసే రైట్స్ వీళ్ళందరికీ ఎవరు ఇచ్చారు? ఇష్టం వచ్చినట్టు తిరగండి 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 అని. ఈ అమ్మాయి విషయంలో మాట్లాడితే ఇందాక సార్ చెప్పిందే నాకు అనిపిస్తుందండి, 100% ఇలా దిగజారి మాట్లాడాల్సిన అవసరం ఎవరికీ లేదు. అలా దిగజారి మాట్లాడుతుందంటే నాకు అట్లా అనిపించట్లా. ఎక్కడ మాట్లాడుతుంది ఏమోనండి తీశాడు అయితే ఏంటి, అవును నాకు ఇష్టమే, ఇలా ఇంత పిచ్చిగా మాట్లాడరు. ఇలా ఒక అమ్మాయి మాట్లాడుతుంది, పైగా 100 సార్లు నేను మంచిదాన్ని నేను మంచిదాన్ని అని చెప్తుంది. అంత మంచిదానివి జీవితం నాశనం చేసుకుంటున్నావు. ఒక వ్యక్తి, ఈ వీడియో చూస్తున్న మా వ్యూయర్స్ అందరికీ చెప్తున్నామండి, సొంత భర్త అయినా కూడా మీ పర్సనల్ వీడియోలు తీయించుకోవద్దు. బాయ్ ఫ్రెండ్స్ తోటి తిరిగే తిరుగుళ్ళు, విచ్చలవిడి తిరుగుళ్ళు ఏవైతే ఉంటాయో పర్సనల్ వీడియోస్ తీయించుకోవద్దు. ఎందుకంటే వాటి ద్వారా చనిపోయిన పర్సంటేజ్, రేపులు జరుగుతున్న పర్సంటేజ్, హత్యలు జరుగుతున్న పర్సంటేజ్, జీవితాలు నాశనం అవుతున్న పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. మెమరీ కోసం హస్బెండ్ తీసుకున్నాడు, వైఫ్ తీసుకుంది అన్నా కూడా, ఎందుకంటే రేపటి రోజున ఆ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుంది. భార్యాభర్తల బంధం అనేది చాలా డెలికేట్ అయిపోయింది. ఏ రోజున ఎలా వాడుకుంటాడో సొంత భర్త అయినా కూడా. కాబట్టి ఇది మా పర్సనల్ అండి కాదు, సొసైటీకి సంబంధించి. మీది కనుక సోషల్ మీడియాలో ఎక్కడొచ్చినా డిలీట్ చేయడం ఎవ్వరి వల్ల కావట్లా. మొన్న ఈ మధ్య ఒక కేసు మేడం, మాది అదాలత్ దాంట్లో జస్ట్ ఆవిడకి సంబంధించిన వీడియోని టెలికాస్ట్ చేసేసారు పూణేలో. అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా, మేడం ఇది ఆల్రెడీ 5-6 ఛానల్స్లోకి వెళ్ళిపోయింది, ఆ వెబ్ సిరీస్కి సంబంధించి మేము ఆ ఐడి క్యాచ్ చేయడం కుదరదని వదిలేస్తే, ఆ అమ్మాయి కూతుర్లకి తెలిసి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకునే అంత బాధ వస్తే మనం మాట్లాడి సార్ అక్కడ రాజమండ్రి పోలీస్ స్టేషన్లో ఉమెన్స్ పోలీస్ స్టేషన్ ద్వారా మాట్లాడాం. మాట్లాడితే సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇస్తే ఒక 1 వీక్ 10 డేస్ పడుతుందండి అన్నారు. అక్కడికి పంపించి కంప్లైంట్ రేస్ చేయించాం.
మేడం.
అయినా కూడా స్టిల్ ఇప్పటికీ అవ్వాలి. ఎందుకంటే మనకున్న టెక్నాలజీ అంత తక్కువ ఉంది. ఇందాక మీరు చెప్పింది అదే పాయింట్. మన టెక్నాలజీలో అన్ని లక్షల వెబ్సైట్స్ని కంట్రోల్ చేసే సిస్టమ్ ఇండియాలో ఇంకా అంతగా రాల. కాబట్టి ఎవరి జాగ్రత్త వాళ్ళు పడాలి. ఏంటి వీడియో, ఈ అమ్మాయి ఈరోజు ఇంత మాట్లాడుతున్న పొజిషన్ రేపటి రోజున ఏంటో తెలుసా? ఇదే సురేంద్ర దాన్ని పబ్లిక్ చేస్తాడు, డబ్బుకు అమ్ముకుంటాడు. ఎవడు రెస్పాన్సిబిలిటీ? నెక్స్ట్ ఈ అమ్మాయి సూసైడే, లేదా ఆడేదో 10 మందిని తీసుకొస్తాడు, వాళ్ళతో వెళ్ళి పడుకోవడం. ఎవరు కాపాడాలి మిమ్మల్ని? మిమ్మల్ని మీరు కాపాడుకోరు. కోర్టులో, లాలో, పోలీసులో ఎవరో ఒకళ్ళు వచ్చేసి కాపాడాలంటే ప్రతిసారి కుదరదు. ప్లీజ్ దయచేసి మీ జాగ్రత్తలో మీరు ఫస్ట్ ఉండండి. సార్ మీ విషయానికి వస్తే భార్యాభర్తల బంధం ఇన్ని సంవత్సరాలు బాగానే ఉంది, ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఎందుకు ఈ అమ్మాయి సడన్ గా ఇది అయ్యిందంటే మేము చాలాసార్లు అబ్జర్వ్ చేసేది డెలివరీ టైంకో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇలా కొంత కొంత పిక్యులర్గా మైండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. చిరాకు పడ్డం కానీ, ఇంకొకరి దగ్గరికి వెళ్ళడం, అనవసరమైన గొడవలు, ఇట్లాంటివన్నీ. ఇటువంటి టైంలో చాలా సెన్సిటివ్గా ఎందుకు చూసుకోమంటారు అంటే అది పిల్లల మీద ఎఫెక్ట్ పడకుండా, వీళ్ళ నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడకుండా. అందుకే పుట్టింటికి పంపిస్తారు. అత్తగారు ఎంత పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నా కూడా అక్కడ ఉండే సిస్టమ్ వాళ్ళకి హ్యాపీగా అనిపించదు. ఒక కొత్త ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఉంటారు కాబట్టి పుట్టిల్లు అనేది, అమ్మ అనేది ఒక హ్యాపీ ప్లేస్. అది చిన్న పూరి గుడిసె అయినా కూడా. అందుకని డెలివరీల టైంకి అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. దీనికి ఓ హెరాస్మెంట్లు ఇవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడికి డెలివరీ అయిపోయింది, అంతా అయిపోయిన 1 year back ఏం జరిగింది అనేది అంత సెన్సిటివ్ పాయింట్ మాకు దొరకట్లా. ఏం జరుగుండొచ్చు? మ్యాక్సిమం మేము అబ్జర్వ్ చేస్తున్నంత వరకు టైం స్పెండ్ చేసుకోవట్లే. వెళ్తున్నారు, వస్తున్నారు, ఫోన్ చూసుకోవడం, టీవీ చూసుకోవడం, లేకపోతే వెంటనే బాయ్స్ హస్బెండ్లు బయటకు వెళ్ళిపోయి టైం స్పెండ్ చేసుకోవడం. ఇంట్లో ఒక భార్య ఉంది అంటే ఒకటి పిల్లల్ని చూసుకోవడానికి, ఇంటి పని చేయడానికా, లేకపోతే జాబ్ చేసి డబ్బు తీసుకురావడానికా, పడుకోవడానికి. ఇంతవరకు అనుకుంటే జీవితాలు ఇట్లా సర్వనాశనం అవుతాయి. మీ జీవిత పార్ట్నర్ హ్యాపీగా ఉండాల్సి చూసుకోవాల్సిన బాధ్యత మీదే. కాసేపు టైం స్పెండ్ చేయడం, కాసేపు లవ్ చేయడం, చిన్న చిన్న గిఫ్ట్లు. ఆ అమ్మాయి ఈ రోజున ఇక్కడ హీనమైన పరిస్థితిలో కూర్చుందంటే మీరు ఒక కారణం అని నేను అంట. ఏంటి మీ బిజీ? ఎవరి కోసం మేడం? మా కుటుంబం కోసమే సంపాదిస్తున్నాం కదా అంటే కుటుంబానికి ఏం కావాలో రికగ్నైజ్ చేయండి. డబ్బు ఒకటే కాదు, డబ్బుతో పాటు మీ వాల్యుబుల్ టైం వాళ్ళకి కావాలి. ఏం జరుగుతుంది ఈ అమ్మాయికి? మీరు ఆ వీడియో చూసుకొని సఫర్ అయిపోయారే తప్ప, అరే నా భార్యకి నేను టైం ఇవ్వలేదా, ఏమి ఇవ్వలేదు, ఎందుకు ఇట్లా అయ్యింది, ఓ నెలకు ఒకసారి మేము కలుస్తామండి ఫిజికల్గా, మిగతా టైం అంతా ఏం చేస్తుంది? మీ ఫోన్ మీరు, మీ ఫ్రెండ్స్ మీరు, మీ షికారు మీరు అయిపోయే. ఎప్పుడో 11 12కి వచ్చి పడుకుంటే ఆవిడ నిద్రపోయి ఉంటుంది. ఏం జరుగుతుంది ఆవిడ మానసిక సంఘర్షణ ఏంటి? బేసిక్ కొంత టైం హస్బెండ్కి భార్య, భార్యకి హస్బెండ్ టైం స్పెండ్ చేసుకుంటే 80% ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మేడం టైం స్పెండ్ చేసుకుంటే గొడవలే అవుతున్నాయి అంటే గొడవలు పడకుండా ఉండడానికి ఏం చేయాలో ఆలోచించుకోండి. అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోవడానికి కాదుగా. ఇక్కడ మీ విషయంలో అండి, ఈవిడ మేడం మీరే మా దగ్గరకు వచ్చారు, మేము ఫోన్ చేస్తే వాళ్ళిద్దరూ కూడా వచ్చారు. ఈయన రావడం ఆయనకు అవసరం, కుటుంబం గురించి ఆలోచించుకోవడానికి ఒక డెసిషన్. సురేంద్ర ఎందుకు వచ్చాడో నేను తర్వాత చెప్తా. మీరేం అడిగారు మమ్మల్ని?
డైవర్స్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.